మనకి డబ్బు కావాలన్నా, సంపదలు కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, నిత్యం యవనంగా ఉండాలన్నా, బిజినెస్ లో లాభాలు రావాలన్నా, ఒక బిజినెస్ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్నా, ఒక సెలబ్రిటీగా ఎదగాలన్నా, ఒక రాజకీయ నాయకుడిగా, రాజకీయ నాయకురాలుగా, లేకపోతే ఈ ప్రపంచంలో ఒక కంపెనీకి ఒక సీఈఓగా మీరు ఏ రంగంలో అడుగు పెట్టాలన్నా ఫస్ట్ మీకు కావాల్సింది ప్రేమ. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని. అమెరికా తొలి అధ్యక్షుడు George Washington ఈ ప్రేమ గురించి తన మీద తను ప్రయోగం చేసుకుని అమెరికాకి తొలి అధ్యక్షుడయ్యాడు. అంతక్రితం తాను విచారంగా ఒకలాగా ఇబ్బందికరంగా ఉండేవాణ్ణి అని చెప్పారు. ఎప్పుడైతే లా ఆఫ్ అట్రాక్షన్ తను తెలుసుకున్నారో, ఈ అట్రాక్షన్ అనేది ప్రేమతో నింపబడినప్పుడు మన నుంచి వెళ్ళే ప్రతి అట్రాక్షన్, ప్రతి మాట, ప్రతి ఆలోచన ప్రేమతో వదిలిపెడితే అది తిరిగి మనకు త్వరగా వస్తుంది. అంటే ఒక వెహికల్ నడవాలంటే ఒక స్కూటీకి పెట్రోల్ పోస్తాం, ఒక కారుకి పెట్రోల్ ఆ డీజిల్ పడతాం, అప్పుడే అది పనిచేస్తుంది. మన శరీరము ఒక అయస్కాంత క్షేత్రం, దానికి ప్రేమను జోడించి వదిలిపెడితే అది అట్రాక్ట్ చేసి తీసుకొస్తుంది. అంటే ప్రేమతో ప్రపంచం నడుస్తుంది. అంటే ఈ ప్రేమ ద్వారానే విశ్వంలోకి ఆత్మ ఆ ప్రింట్స్ అన్ని పంపిస్తుందని ఆయన తను ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నా సరే ప్రేమతో ఉండటం మొదలుపెట్టాడు. తన ఆలోచనల్ని ప్రజల్లోకి వదిలిపెట్టాడు. ప్రజలందరూ తనకి ఏకదాటిగా ఓటు వేస్తున్నట్టు, తనని ఎన్నుకున్నట్టు, తన అమెరికా అధ్యక్షుడైనట్టు. ఎట్లాంటి విచారకరమైన పరిస్థితుల్లో ఉన్నా సరే దాన్ని వదిలిపెట్టేసి తనకేం కావాలో నేను దాని మీదే ఫోకస్ చేశాను. ఈ ప్రపంచానికి ప్రేమను పంచడం మొదలుపెట్టాను. ఎవరితో మాట్లాడినా షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకుని ఆత్మీయంగా మాట్లాడటం మొదలు పెట్టాను. ఎప్పుడైతే నేను ప్రేమను వికసింప చేస్తూ నా శరీరం నుంచి ప్రతి ఒక్కరితో, ప్రకృతితో, అన్నిటితో నేను ప్రేమగా, చిన్న కుక్క పిల్లలతో సహా వాటిని సవర్దిస్తూ ప్రేమతో మాట్లాడటం, ప్రేమను పంచటం మొదలు పెట్టాను. నాకు అంతా వ్యతిరేకంగా ఉన్న అంతా కూడా నాకు అనుకూలంగా మారిపోయింది. ఒకటే సూత్రం, నేను నాకున్న బాధల్ని తలుచుకుంటూ విచారాన్ని వ్యక్తం చేస్తూ డిప్రెషన్కి వెళ్తూ ఇప్పుడు దాకా గడిపాను. ఎప్పుడైతే ఇది రాంగ్ అని తెలిసిందో విశ్వశక్తి ఆశీస్సులతో ఈ దేహంలో నుంచి నువ్వు ద్వేషాన్ని, విచారాన్ని, బాధని, లేమితనాన్ని, అసూయని, ఓడిపోతాను అనే దాన్ని నువ్వు రిలీజ్ చేస్తున్నావు. అలా కాదు, నీకేం కావాలి? ఈ ప్రపంచం నీకు దాసోహం అవ్వాలి, ఎక్కడికి వెళ్ళినా పని అవ్వాలి. ఆ ప్రేమ అనే ఆత్మకు దాన్ని ఇవ్వు.
అలా బిహేవ్ చేయి ప్రపంచంతో. నీకు సహకరిస్తున్న ప్రతి వస్తువుతో ప్రేమతో ఆలింగనం చేసుకో, ప్రేమతో మాట్లాడు, కృతజ్ఞతలు చెప్పు అని తెలుసుకున్న తర్వాత తను అది మొదలుపెట్టిన కొన్ని నెలలకి అక్కడ ప్రా వాతావరణం అంతా తనకు అనుకూలంగా మారిపోయింది. వ్యతిరేకత మాయమైంది. తొలి అధ్యక్షుడిగా అద్భుతంగా తను ఎన్నికయ్యాడు. దాన్ని ఈ ప్రపంచానికి తన రచనలో రాశాడు. అంటే మనం సాధించాల్సింది ఏదైనా సాధించాలంటే అది జాబ్ అయినా, ఆరోగ్యమైనా, నిత్యం యవ్వనమైనా, ఒక బిజినెస్ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్నా, మీ కోరిక ఏదైనా సరే, మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నా సరే, ఎవరో మిమ్మల్ని అవమానిస్తున్నా సరే, అప్పులు వాళ్ళు గొడవ చేస్తున్నా సరే, మీ ఆర్థిక పరిస్థితి బాగోపోయినా, నిరాశ నిస్పృహలో కొట్టిమిట్టాడుతున్నా సరే, ఇమీడియట్గా మీరు చేయవలసిందేంటి? ఆ పరిస్థితి నుంచి పక్కకు జరగాలి. చాలా మంది ఏమంటారంటే, ఇది అసాధ్యం సార్, నేను ఊబిలో కూరుకుపోయాను, ఎలా నేను దాని నుంచి బయటపడతాను, నేను ప్రేమను ఎలా వ్యక్తం చేస్తాను అని అంటూ ఉంటారు. కానీ ఇక్కడే మీరు మైండ్ గేమ్ ఆడాలి. మీరు ఆ అగాధం నుంచి, ఆ లోయలో నుంచి, ఆ ఇబ్బందుల నుంచి బయటకు రావాలి అంటే మీకు మీరుగా మీలోని ఆత్మ ద్వారా ఆలోచనలను మార్చకపోతే ఆ పరిస్థితి మారదు. ఒక రైతు తన పంటకి పురుగు పట్టినప్పుడు ఏం చేస్తాడు? ఆ మెడిసిన్ ఏదైతే ఉందో దాన్ని స్ప్రే చేస్తాడు. ఆ పంట ఆ పురుగు పట్టి పాడు చేస్తుంది. మీలోని ఆ సబ్ కాన్షియస్ మనసులో ఇతరులు ద్వేషించటాన్ని, అప్పులు వాళ్ళు గొడవ చేయటాన్ని, జాబు లేనితనాన్ని, నాకు తెలివి లేదంటూ దీనంగా దిగాలుగా ఉన్న స్థితిని మీరు కంటిన్యూ చేస్తే దాన్నే అట్రాక్ట్ చేస్తున్నారు. ఎప్పటికీ లైఫ్ మారకపోగా ఇంకా పరిస్థితులు మిమ్మల్ని చుట్టుముట్టేస్తాయి. దాన్ని వదిలిపెట్టాలంటే ఏం చేయాలి? మనం మైండ్ గేమ్ ఆడాలి. ఆత్మకి ఏం చూపించాలి? ఈ స్థితిని వదిలిపెట్టేసేసి అది నిజం కాదని, ఇప్పుడు నా పరిస్థితి మారిపోయింది, నాకేం కావాలో ఈ ప్రపంచం నుంచి అనంత విశ్వమేధస్సు నాకు కావలసిన అప్పు తీరిపోయి చాలా డబ్బు కలిగి ఉండటం, నేను కోరుకున్న ఆ కంపెనీకి సీఈఓ అవ్వటం, సంపూర్ణ ఆరోగ్యంతో ఒకప్పుడు మీరు ఒక వెలుగు వెలుగు ఉంటారు, దాన్ని ప్లే చేయాలి మైండ్లో. అప్పు లేకుండా ఒకప్పుడు మీరు జీవించి ఉంటారు, ఆ అప్పు లేని జీవితాన్ని ఇప్పుడు ప్లే చేయాలి. సో ఉద్యోగం రావట్లేదు అన్నదాన్ని పక్కన పడేసి పిలిచి ఉద్యోగం ఇస్తున్నారు, మీరు అందరితో గొడవ పడటం మానేసి నాతో అందరూ ప్రేమగా మాట్లాడుతున్నారు, ఒకప్పుడు మాట్లాడి ఉంటారు, దాన్ని ప్లే చేయాలి. మీరే గేమ్ ప్లే చేయాలి, మీరే గేమ్ చేంజర్గా మారాలి. అప్పుడు దాకా ఆ లైఫ్ మారదు. ఎవరో వచ్చి మనల్ని ఆ ఊబిలోంచి లాగుతారు అనుకోవటం ఒక కల, అది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే వాళ్ళ సమస్యలతో వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనమే మనం స్వయంగా ప్లే చేస్తున్న ఆ మైండ్లో ఆ బాధలు, ఆ అప్పులు, ఆ జాబులేనితనం, అనారోగ్యం, ఆ మొత్తాన్ని క్లోజ్ చేయాలి. దాని స్థానంలో తెలివిగా మైండ్ గేమ్ ఆడుతున్నాడు అంటే అంటారు చూసారా, గేమ్ ఆడేటప్పుడు, ఒక ఆట ఆడేటప్పుడు అరే నీకు అర్థం కావట్లేదు, అవతల వాళ్ళు మైండ్ గేమ్ ఆడుతున్నారు, నువ్వు చిక్కుకుపోతున్నావు వాళ్ళు అంటారు. అది మైండ్ గేమ్. అంటే ఎదుటి వాడిని శరీరంతో కాకుండా మైండ్తో, తెలివితో పడగొడతారు. ఒకప్పుడు రాజుల కాలంలో యుద్ధాలు ఎలా జరిగాయి? రాజు ఆ దేశం, ఆ తన రాజ్యం చాలా బలహీనంగా ఉన్నప్పుడు, సైన్యం తక్కువ ఉన్నప్పుడు, అవతల వాళ్ళు ఈ సైన్యం కంటే పది రెట్లు, చాలా రెట్లు ఎక్కువ ఉన్నప్పుడు ఎదుర్కోవటానికి గురువుల్ని కలిసేవాడు. ఆ జ్ఞానాన్ని తెలుసుకుని మైండ్ గేమ్తో అవతల వాడిని ఓడించేవాడు, సైన్యం తక్కువ. ఇక్కడ అక్కడ ఇక్కడ మీరు ఇబ్బందుల్లో పడిపోతున్నా సరే చాలా ఇబ్బందికరమైన స్థితిలోకి వెళ్ళిపోయి సూసైడ్ అటెంప్ట్కి రెడీగా ఉంటారు. అప్పుడే మీకు సరైన వ్యక్తి కావాలి. ఆ ఊబి నుంచి బయటకు రాగలిగే, ఆ మైండ్ సెట్ ని మార్చగలిగే, ఆ ఆలోచనలను సక్రంగా విశ్వంలో పంపించగలిగే, ఈ ప్రపంచాన్ని ప్రేమించే ఆ మనస్తత్వాన్ని వెలికి తీసే ఒక గురువు కావాలి. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఒక బంగారం కూడా భూమిలో దొరికేటప్పుడు రా మెటీరియల్ గా ఉంటుంది. దాన్ని కంసాల చేతికి వెళ్ళిన తర్వాత అగ్నిలో కాల్చి వేస్ట్ మెటీరియల్ అంతా తీసేసి ప్యూర్ ట్వంటీ ఫోర్ క్యారెట్ ని తీసి ఒక అందమైన అమ్మాయి మెడలో ఒక నెక్లెస్ తయారు చేసి వేసినప్పుడు దాన్ని అందరూ ఇష్టపడుతున్నారు. అందుకే అది రా మెటీరియల్ గా ఉంది. ఇప్పుడు మీరు అప్పుల్లో ఊబుల్లో కూరుకుపోయి దీనావస్థితిలో ఉన్నారు, రూపం కూడా మారిపోయింది. ఆ స్థితి నుంచి మళ్ళా ఇదివరకటి మీరు ఎంత బాగున్నారో ఆ స్థితిని తలుచుకుంటూ ప్రేమిస్తూ, మిమ్మల్ని మీరు అధికంగా ప్రేమిస్తూ, ఈ ప్రపంచాన్ని ప్రేమిస్తూ, ప్రతి ఒక్కరితో పాజిటివ్ గా ప్రేమతో మాట్లాడుతూ, ప్రకృతిని పంచభూతాలను ప్రేమిస్తూ, డబ్బుని ప్రేమిస్తూ, విశ్వశక్తిలోకి మీ ఆలోచనలను ఇంత గొప్పగా నా జీవితాన్ని మార్చావు, thank you so much. Nitika angel ద్వారా నా పరిస్థితి అంతా కూడా ఫైనాన్షియల్ అన్ని కూడా అప్పులు తీరిపోయేలాగా మిరాకిల్ చేశావు, thank you universe, thank you Nitika angel అంటూ మనం చిరునవ్వుతో ప్రేమతో ఈ శరీరం నుంచి పగ, ప్రతీకారం, అసూయ, ద్వేషం, చిరాకు పక్కన పడేసి కేవలం ప్రేమను మాత్రమే రిలీజ్ చేయాలి. మీరు మాట్లాడితే మాటలు మంత్రముగ్ధుల్లా ఉండాలి.
మళ్ళీ మళ్ళీ మాట్లాడమని మిమ్మల్ని ఎదుటి వాళ్ళు అడిగేలాగా ఆ స్వరంలో మార్పులు కూడా చేయాలి. ప్రవర్తనలో మార్పులు ఉండాలి. మనం ప్రేమని ఆత్మలో నుంచి, మనలో ఉన్న దైవశక్తికి ప్రేమ కావాలి. మనం దానికి ఏం చూపిస్తున్నాం? ఘర్షణ, అప్పులను చూపిస్తాం, ఎదుటి వాళ్ళు నచ్చట్లేదని చూపిస్తాం, ఎవరో ప్రేమించట్లేదని చూపిస్తాం, ఎవరో వద్దంటున్నారని చూస్తాం. ఇన్ని వందల కోట్ల మంది జనాల్లో నీ క్యారెక్టర్ అందరికీ నచ్చాలని రూలే లేదు. నీకు నచ్చినట్టుగా నీ జీవితాన్ని సృష్టించుకోవటం రావట్లేదు. ఒక రా మెటీరియల్ బంగారాన్ని ఆ నెక్లెస్ గా మార్చినప్పుడు అందరికి ఎట్లా నచ్చింది? నువ్వు నచ్చేలాగా నీ క్యారెక్టర్ని మార్చుకుంటూ ఆ అప్పుల ఊబి నుంచి బయటపడి మనీ, సంపద, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్థితిని నువ్వు చూడగలిగినప్పుడు నీ సంపదకి అనేక మందికి జాబ్స్ కోసం నీ చుట్టూ తిరుగుతారు. సో ఆ ప్రేమను వ్యక్తం చేస్తున్నప్పుడు అందుకితో ఉన్న మనిషికి, ఇప్పుడు మారిపోయిన మనిషికి తేడా తెలిస్తే ఆ మార్పును చూసి ప్రేమించడం మొదలు పెడతారు. ఎవరైనా సరే చూడండి, ప్రపంచంలోకి మనకు కావాల్సిన విత్తనాలు నాటకుండా, మనం ఇవ్వాల్సిన ప్రేమ అనే విత్తనాలు ప్రపంచంలో వదిలిపెట్టకుండా మొలకలు రావాలి, మహావృక్షాలు అవ్వాలంటే అవ్వదు. ఒక రైతు వ్యవసాయంలో మామిడి టెంకలు నాటుతాడు, మామిడి మొక్కలు వస్తాయి. ఈ వ్యవసాయం వరి నాటుతాడు, వరి వస్తుంది. ఏమి నాటితే దాన్ని పొందుతున్నాడు. నీ మనస్సులో నీకేం కావాలి? ఒక అతిపెద్ద కంపెనీకి సీఈఓ కావాలా? ఆ సీఈఓ ఎలా చేస్తాడు? ఆ కంపెనీ ఎలా నడిపిస్తాడు? లాభాల బాటలో ఆ గ్రూప్ మీటింగ్లు ఎలా పెడతాడు? ఎలా ఎంకరేజ్ చేస్తాడు కింద టీంని? కంపెనీ లాభాలు వచ్చేలాగా ఆ ప్రొడక్ట్ ని ఆ ప్రపంచంలోకి ఎలా వదిలిపెడతాడు? ఆ లక్షణాలు ఏంటో తెలుసుకుని ఆ విధంగా మీరు ప్రవర్తించాలి. అట్లాగే మనకి ఏదైనా కావాలి అంటే దాన్ని ఆల్రెడీ పొందినట్టుగా ముందుగానే కృతజ్ఞతలు చెప్పాలి. పొద్దున్నుంచి రాత్రి దాకా ప్రతి చిన్న విషయానికి thank you చెప్పాలి. గత జీవితాన్ని వదిలిపెట్టాలి, కంప్లీట్ గా మారిపోవాలి. మనం మారిపోకుండా, ప్రేమతో మాట్లాడకుండా, సంపదని డబ్బుని సబ్ కాన్షియస్ మనకు చూపించకుండా, మనకి ఏం కావాలి ప్రపంచంలోకి ప్రేమ అనే విత్తనాలు జల్లకుండా, ప్రేమని వికసింప చేయకుండా ఆశించటం అవివేకం. నువ్వు ఇవ్వకుండా దేన్ని పొందలేవని రాయబడింది. డబ్బు కావాలంటే డబ్బు ముందుగా నువ్వు దానం చేయాలి. ఈ ప్రపంచంలోకి ప్రేమని వదిలిపెట్టాలి. ఈ ప్రపంచం నీకు దాసోహం అవుతుంది అని రాయబడి ఉంది. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ అమెరికా తొలి అధ్యక్షుడు George Washington అనే అనే కాదు, ఒక మదర్ తెరేసా, ఇంకా ఆల్బర్ట్ ఐన్స్టీన్, ఇంకా నికోలస్ టెస్లా, రోండా బర్న్, ఇంకా అమెరికాలోని హాలీవుడ్ యాక్టర్ ఆర్నాల్డ్, తర్వాత అమెరికా అధ్యక్షుడైనటువంటి అబ్రహాం లింకన్. ఇట్లా లెక్క కడితే మన తెలుగు రాష్ట్రాల్లో జిఎంఆర్ లక్షల కోట్లకి ఎదిగిన అతను, వీళ్ళంతా కలిసి ఏం నిర్ణయించారు? ప్రేమ ద్వారానే మేము ఆ స్థాయికి చేరుకున్నాము. ఒకప్పుడు ఈ రహస్యాలు మాకు తెలియలేదు. ఈ రహస్యాలు తెలిసాక, విశ్వ రహస్యాలు తెలిసాక, విశ్వ నియమాల పట్ల మేము ప్రాణం పెట్టినప్పుడు ఆ నియమాలను తెలుసుకుని ఆ విధంగా మారిపోయి ఈ ప్రపంచంలోకి ప్రేమను వ్యక్తం చేస్తూ మాకు కావలసిన వాటిని పొందాము. పదవి గాని, బిజినెస్ గాని, డబ్బు గాని, ఆరోగ్యం గాని, యవ్వనం గాని, ఒక కంపెనీ సీఈఓ గాని, ఏదైనా కావచ్చు. వాళ్ళ అనుభవాలను అనేక పుస్తకాల్లో రాశారు. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో మీరు ఇప్పుడు పడుతున్న బాధల నుంచి త్వరగా విముక్తి చెందాలని, అనేక మందికి జరుగుతున్న మిరాకిల్స్ మీకు కూడా జరగాలి, మీ కుటుంబంలో ప్రేమ వికసింప చేయాలని, మీకు మీ కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా డబ్బు సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, ఇంకా నిత్యం యవ్వనంతో ఆనందాలు వెల్లివిరుస్తూ మీ కుటుంబంలో దేనికి లోటు లేకుండా ఆ విశ్వశక్తి ఏంజల్స్ రక్షణ మీకు ఇస్తూ సంపదలను, డబ్బుని కుంభవర్షం కురిపిస్తూ మీ జీవితాలను రెండు వేల ఇరవై ఆరు నుంచి అద్భుతంగా మీకు కావలసిన విధంగా ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం ఆ మహోన్నతమైన విశ్వశక్తిని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా ప్రేమతో ప్రార్థిస్తూ, మనం క్లాసెస్ డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున విజయవాడలో కండక్ట్ చేస్తున్నాం. కోటీశ్వర్ల class December twenty eighth year ending కి సండే ట్వంటీ ఎయిత్ డిసెంబర్ హైదరాబాద్ లో నిర్వహిస్తున్నాం. ఇవి డిఫరెంట్ గా ఉంటాయి. ఫ్యామిలీ ఫ్యామిలీకి కూడా ఆ పడుతున్న బాధల నుంచి విముక్తి చెందటానికి ప్రత్యేక హీలింగ్స్ ఉంటాయి, కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, ఎన్నో నేర్పించడం కూడా జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగానే మీరు బుక్ చేసుకోవాలి. మనం క్రియేషన్ బుక్స్ కూడా తీసుకురావటం జరిగింది. వాటికి హీలింగ్ ప్రేయర్ కూడా కంప్లీట్ అయ్యింది. ఈ కొత్త సంవత్సరంలో రెండు రకాల క్రియేషన్ బుక్స్ ఉంటాయి. ఒకటి జనరల్ గా ఉండే బుక్ ఉంటుంది, అట్లాగే మరొకటి high level top business persons కోసం ఒక సపరేట్ గా ఒక విఐపి టైప్స్ లో లగ్జరియస్ గా ఉంటుంది. ఇట్లా మనం రెండు ఇంటర్నేషనల్ నుంచి తీసుకుని రావటం జరిగింది. ఇది నెగిటివ్ అంటని పేపర్ తో తయారు చేయటం జరిగింది. ఇట్లా రెండు రకాల క్రియేషన్ బుక్స్ ఉంటాయన్నమాట. So two thousand twenty six నుంచి జనవరి ఫస్ట్ నుంచి ఆ జనవరి ఫస్ట్ రోజున అర్ధరాత్రి పోర్టల్ డే కూడా ఉంటుంది. దాన్ని చేయటం చెప్పడం జరుగుతుంది. ఎట్లా రాసుకోవాలో కూడా కోరికల్ని కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫస్ట్ నుంచి రాసుకునేలాగా ఈ బుక్స్ ని క్రియేట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఒక డైరీ లాగా ప్లస్ హీలింగ్ ప్రేయర్ తో సుగంధాలతో దీన్ని హీల్ చేసి మీరు రాసుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవటానికి రెండు రకాల హై లెవెల్ బిజినెస్ పర్సన్స్ కి ఇంకా రెగ్యులర్ గా అందరూ రెగ్యులర్ గా వాడే రెండు రకాలు ఉంటాయి. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాని గురించి మీరు తీసుకోవచ్చు, లేదా మీరు మీ షాపులో ఎక్కడైనా మీరు వాడచ్చు.
ఇదేంటంటే గురువు ద్వారా హీల్ చేయబడి ఆ సుగంధాలతో నెగిటివ్ అంటని పేపర్తో తయారు చేయడం ద్వారా మనం చెట్లో జస్ట్ ఓపెన్ చేయగానే మనసుకి చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఒక్కసారి మన సబ్ కాన్షియస్ మనసులో మనకున్నటువంటి నెగిటివ్స్ అన్ని కూడా ఒక రిలీఫ్ అయిపోయి ఒక రిలాక్సేషన్ వస్తుంది. ఆ చాలా హాయిగా అనిపిస్తుంది. అప్పుడు రాసినప్పుడు కోరికలు నెరవేరుతాయి. ఇట్లా ఈ బుక్స్ కావాల్సిన వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. లేకపోతే క్లాసుల దగ్గరకు వచ్చినప్పుడైనా మీరు తీసుకోవచ్చు. విజయవాడ క్లాసు, హైదరాబాద్ క్లాసులు డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. లేదా మీకు కొరియర్ ద్వారా కూడా మీరు మాట్లాడితే చెప్పడం జరుగుద్ది. Thank you, thank you so much.